రెండు మాటలు ఉన్నాయండి. అంటే బయట ప్రపంచాన్ని చూస్తే బాహ్యముఖమైనట్టు, తన లోపలికి తాను చూసుకుంటే అంతర్ముఖమైనట్టు మామూలు లెక్క. అంతే కదండి, మామూలు అర్థం.
మామూలు అర్థం.
కానీ మన గురువు గారు చెప్పుకునే పద్ధతిలో మనం చెప్పుకోవాలనుకుంటే అదే విషయం, తనకి రెండు ముఖాలు ఉంటాయన్నమాట అండి.
ఓహో,
ఒకటి బాహ్యముఖము, రెండోది అంతర్ముఖము.
అంతర్ముఖ.
తనకి బాహ్యముఖమే రంగి మాస్టరు, తన అంతర్ముఖం నేనన్నమాట అండి. తన అంతర్ముఖము నేను, తన బాహ్యముఖము రంగే మాస్టర్. మీరు మీరుగా ఉండడమే అంతర్ముఖుడిగా ఉండడం, మీరు రంగే మాస్టర్గా ఉంటే బాహ్యముఖుడిగా ఉండడం.
అవును
బాగుందిగా మన స్టైల్లో చెప్పుకోవాలంటే.
అవును అవును, బాగుందండి, చాలా బాగుంది.
మామూలుగా బయట చూస్తే బహిర్ముఖమని, లోపల చూస్తే అంతర్ముఖం అని కదా చెప్తారు. ఇక్కడ మనం ఏం చెప్పుకుంటున్నాం అంటే మీరు మీరుగా ఉండడం అంతర్ముఖుడిగా ఉండడము, మీరు రంగే మాస్టర్గా ఉంటే బహిర్ముఖంగా ఉండడం అనమాట.
అవును, చాలా బాగుంది, చాలా బాగుంది.
కాబట్టి నేను నేనుగా ఉండడమే అంతర్ముఖత్వంగా ఉండడం అంటే, నేను పట్టయ్యగా కాకుండా నేను నేనుగా ఉంటే అదే అంతర్ముఖత్వం. ఇంకొకటిగా ఇంకొకలాగా ఉండడం కాదు, మరలా ఏదో చెయ్యడం కూడా కాదు, ఏదో లోపలికి చూడడం బయటకు చూడడం ఇట్లాంటి మాటలకు కూడా అవకాశం లేదు అక్కడ.
అవునండి,
నేను నేనుగా ఉండడమే అంతర్ముఖుడిగా ఉండడం, నేను పట్టయ్యగా ఉంటే బహిర్ముఖంగా ఉండడమే. బాగుందిగా.
చాలా బాగుంది.
ఇంకొక విషయం, పట్టే అంటేనే బహిర్ముఖం,
చాలా బాగుంది, చాలా బాగుంది.
అది
నేనంటేనే అంతర్ముఖం అండి.
అది అది
నేనని ఉంటే అంతర్ముఖం, పట్టి అని అంటే బహిర్ముఖం.
ఓహో
అది
నేనని ఉంటే, నేనని నేనుగా ఉండడమే ఉంటే చాలు, అదే అంతర్ముఖం. నేను పట్టయినని అంటే సరిపోతుందండి, అది బహిర్ముఖం అయిపోయినట్టే. అన్నా అనుకున్నా అది అసలు కాకుండా పోతుంది అన్నారు కదా గురువుగారు. దాన్నే మనం అందంగా ఆ అసలు కాకుండా పోయి అబద్ధంగా ఉన్నదాన్ని అందంగా బహిర్ముఖం అంటున్నాం. దానికి మంచి పేరు పెట్టాం అనమాట ఈ అబద్ధానికి, బహిర్ముఖం అని. ఇది కూడా గుర్తుండాలి. బహిర్ముఖం అంటే ఏదో ఉండి కాదు, అబద్ధానికి పెట్టుకున్నాం పేరు అందంగా బహిర్ముఖం అని. నేను నేనుగా ఉండడం కన్నా పట్టయ్యగా ఉండడం బహిర్ముఖంగా ఉండడం. పట్టయ్య అంటే బహిర్ముఖమే, నేనుగా ఉంటే అంతర్ముఖమే. పట్టయ్య అంటేనే బహిర్ముఖం, నేనంటేనే అంతర్ముఖం. అంతర్ముఖమైన నేనే పట్టయ్య ద్వారా ప్రపంచాన్ని చూస్తున్నాననే ఎరుక కూడా అంతర్ముఖమే. విషయాన్ని గుర్తున్నారు.
ఓహో.
పట్టయ్య అంటేనే బహిర్ముఖం, నేనుగా ఉంటే అది అంతర్ముఖం అని చెప్పుకున్నాం కదా. అంతర్ముఖమైన నేనే పట్టయ్య ద్వారా చూస్తున్నానని ఎరుక కనుక ఉందనుకోండి, అది మళ్ళీ అంతర్ముఖం లెక్కకు వస్తుంది. అంతేగాని పట్టయ్య లోపలికి చూడడం కాదు. అర్థమైందండి? పట్టయ్య లోపలికి చూడటం కాదు, నేనే పట్టయ్య ద్వారా చూస్తున్నాననే ఎరుక కనుకుంటే మీకు అదే మీరు మాట్లాడుతున్నా, చూస్తున్నా, తింటున్నా, తిరుగుతున్నా అంతర్ముఖమే. పట్టయ్యను నేను చూస్తున్నాను అన్న జ్ఞప్తియే అంతర్ముఖత్వం. దాన్ని ఎరుకన్నా అనుకోవచ్చు, జ్ఞప్తన్నా అనుకోవచ్చు. నేను పట్టయ్య ముఖం ద్వారా చూస్తుంది కాబట్టి పట్టయ్య ముఖం అయింది. ఇక్కడ పట్టయ్యకు ముఖం కనిపించడం లేదు కదా, అంటే ఏదో ఒక పేరుతో చెప్పుకోవాలి కాబట్టి పట్టయ్య అంటున్నాను. రంగయ్య మాస్టర్కి ముఖం ఎందుకు కనిపించడం అంటే నేనే రంగయ్య మాస్టర్ ముఖం ద్వారా చూస్తుంది కాబట్టి రంగయ్యకు ముఖం కనిపించడం లేదు. ఎందుకంటే ముఖం రంగయ్యకి లేదు అసలు, నేను ముఖమే.
ఆ! ఓహో! ఓహోహో!
నేను ముఖమే ఉంది, రంగయ్య నా ముఖం అనుకుంటున్నారు కాబట్టి రంగయ్యకి ముఖం లేదు, నేను ముఖమే రంగయ్య ద్వారా చూస్తుంది.
ఆ! అవును.
అసలు రంగయ్యకి ముఖమే లేదు.
అవును.
మరి అద్దంలో కనిపిస్తుంది కదంటే నేను ముఖాన్ని అద్దంలో చూసుకుని రంగయ్య గారు పట్టయ్య రంగయ్య ముఖాన్ని భ్రమిస్తున్నారు. మీకు అర్థమైందండి?
అద్దం అలాగుంది.
నేను ముఖాన్నే మీరు అద్దంలో చూసుకుంటే మీకు ఒక ముఖం కనిపిస్తుంది కదా, మీ ముఖం కాదు నేను ముఖమే, నా ముఖం అని భ్రమ చెందుతున్నారు మీరు.
అద్దం అలాగుంది.
అది మీ ముఖం కాదు, నేను ముఖమే.
ఓహో! అదా!
ఉంటే మీకు కూడా మామూలుగా కూడా కనిపించాలి కదా మీ ముఖం. అది మీకు కాదు ముఖం, నేనుదే ముఖం అది. మరి అద్దంలో చూస్తే కనిపించింది కదా, అద్దంలోకి వచ్చింది కనిపించింది మీ ముఖం కాదు, ఆడ ముఖమే మీద అనుకుంటున్నారు.
ఆ!
నిజానికి మీకు ఉనికి లేదు. అంటే నిజానికి పట్టేకి ఇక్కడ ఉనికి లేదు.
అవును.
అంతర్ముఖమైన నేనే పట్టేని చూస్తున్నాడు కాబట్టి పట్టయ్య ఉనికి, పట్టయ్యకు ఉనికి లేదనే సంగతి పట్టయ్యకి తెలిసిపోతే అక్కడ ఉండేది అంతర్ముఖమైన నేనే ఉంటుంది. మరలా అంతర్ముఖమైన నేనే రంగయ్యను చూస్తుంది కాబట్టి రంగయ్యకు ఉనికి లేదనే విషయం రంగయ్యకి తెలిసిపోయింది అనుకోండి, ఉనికి లేదనే సంగతి.
ఆ!
అక్కడ ఏముంటుందంటే అక్కడ రంగే ఉండదు, అక్కడ అంతర్ముఖత్వమే ఉంటుంది. అంతర్ముఖంగా ఉన్న నేనే ఉంటుంది అని అర్థం. అంతర్ముఖం అంటే నేనుకు మరొక పేరు. అంత అంటే లోపలే కాదు, అది బయటికి ఆ ముఖం కనిపించదని అర్థం. అంతర్ముఖం అంటే ముఖము కనిపించని ముఖము కలిగి ఉంటుందని అర్థం. ఇది కొత్త అర్థం చూసుకోండి మాస్టర్. నాకు కూడా ఆనందం, నాకు కూడా తెలిసింది. అంతర్ముఖం అంటే లోపల ముఖం అని కాదు, ముఖము కాని ముఖం అనమాట. దానికి ముఖం ఉండదు కానీ ముఖం అని పేరు. అదే చూస్తుంది రంగయ్య ద్వారా ప్రపంచాన్ని. ఉండేది అంతర్ముఖత్వమైన నేనే. అంతర్ముఖమైన నేనే రంగయ్య మాస్టర్ ద్వారా చూస్తుంది కాబట్టి రంగయ్యకి స్వతహాగా ఉనికి లేదు. రంగయ్యకి ఉనికి లేదనే విషయం రంగయ్య మాస్టర్కి తెలిసిపోయింది అనుకోండి, అక్కడ ఏముంటుంది? అక్కడ రంగయ్య మాస్టర్ ఉండదు. రంగయ్య మాస్టర్ ఉనికి లేదనే విషయం రంగయ్య మాస్టర్కి తెలిసిపోయింది కాబట్టి అక్కడే రంగయ్య మాస్టర్ ఉండేదానికి అవకాశమే లేదు. మరి ఏముంటుంది? ఏది ఉందో అదే ఉంటుంది, దానికే అంతర్ముఖం అని పేరు.
అది అది
నేనుంటుంది.
అంతర్ముఖమైన నేనే పట్టయ్యని చూస్తుందనే సంగతి మరచి నేను చూస్తున్నాను అని పట్టయ్య అనుకోవడం వల్లనే బహిర్ముఖం ఒకటి అంతర్ముఖం ఒకటి ఉంది అనే మాటలు ఏర్పడుతున్నాయి. మరలా అసలు ఈ మాటలు ఎందుకు వస్తున్నాయంటే అంతర్ముఖమైన నేనే రంగయ్యను చూస్తుందనే విషయం మరచి నేను చూస్తున్నాను అని రంగయ్య అనుకోవడం వల్ల బహిర్ముఖం అంతర్ముఖం ఉంది అనే మాటలు ఏర్పడుతున్నాయి. అసలు ఆ మాటలు ఏర్పడడానికి కారణం ఏంటంటే చూసేది నేనే, అంతర్ముఖమే రంగయ్య ద్వారా చూస్తున్నాడనే సంగతి మరిచి నేను చూస్తున్నాను అనుకుంటున్నాడు కాబట్టి బహిర్ముఖం అంతర్ముఖం అనే మాటలు వచ్చాయి. కానీ నిజానికి అంతర్ముఖం ఒకటే ఉంది, బహిర్ముఖానికి తావే లేదు.
అవునండి,
బాగుంది కదా. అనే ఎరుకలో అంతర్ముఖం ఒకటే ఉంటుంది, బహిర్ముఖానికి తావే ఉండదు అక్కడ.
అవునండి.
నేనే పట్టయ్యని చూస్తుందనే ఎరుకు ఉంది కదా, ఆ ఎరుకలో అంతర్ముఖం ఒకటే ఉంటుంది కానీ బహిర్ముఖానికి అసలు తావే ఉండదు. కాబట్టి ఉన్నది ఒకే ముఖం.
అవును.
కాబట్టి ఎన్ని ముఖాలు? రెండు ముఖాలు లేవు. బహిర్ముఖం అంతర్ముఖాన్ని రెండు ముఖాలకి తావే లేదు, ఉన్నది ఒకే ముఖం, దాని పేరే అంతర్ముఖం అని అంటున్నాం. బహిర్ముఖం అంతర్ముఖాన్ని రెండు మాటలు లేనప్పుడు ఈ మాట కూడా చెల్లదు. కాబట్టి బహిర్ముఖాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతున్నాం కాబట్టి, పట్టే వచ్చిన తర్వాత వచ్చిన మాటలు కాబట్టి, అంటే పట్టే నేను చూస్తున్నానని అనుకుంటున్నాడు కాబట్టి బహిర్ముఖం అంతర్ముఖం అని మాటలు ఏర్పడ్డాయి. కాబట్టి ఉన్నది ఒకటే ముఖం అవుతుంది.
అది నేనే. ఆ ముఖము మీరే అవుతారు.
అవునండి.
అది నేనే అని ఉండడం. అప్పుడు ఏమవుతుందంటే నేనే సకలాన్ని చూస్తుంది, నేనే సకలాన్ని వింటుంది, నేనే సకలంగా ఉంటుంది. అక్కడ బహిర్ముఖానికి అంతర్ముఖానికి అనే అవకాశం ఏముంది అక్కడ? నేనే సకలాన్ని చూస్తుంది, నేనే సకలాన్ని వింటుంది, నేనే సకలంగా ఉంది.
అవునండి.